ప్రభుత్వ అధికారులు
మండలం మొయినాబాద్, జిల్లా రంగారెడ్డి. నా పేరు శివశంకర్ గౌడ్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే నూట ఏడు సర్వే నెంబర్లో మహబూబ్ సాబ్ అనే ఆ, వ్యక్తి మీద పన్నెండు ఎకరాల పదహారు గుంటల భూమి ఉండేది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఆల్ రికార్డ్ అది. అది అట్లా ఆ రికార్డ్ని ఏం చేశారంటే ఆయనకు సంబంధించిన వారసులు ఆ బక్కలు కొట్టే వృత్తిలో ఉండేవారు అప్పట్లో. అటువంటి ఆ వృత్తి రీత్యా వీళ్ళు ఆరు నెలలకు సంవత్సరం అట్లా బయటికి వెళ్ళడం కారణంగా ఇది భూమి కొద్ది రోజులు పంట లీజుకి ఇచ్చి వాళ్ళు ఉండేది. ఆ కారణంగా పంతొమ్మిది వందల తొంభై రెండు వేల ఒకటి వరకు ఆ విధంగానే ఉండేది, ఆ విధంగా వచ్చింది. అయితే డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది మధ్యలో కూడా వీళ్ళ దాంట్లో ఉండే. అప్పుడు భూమిగా కొన్ని రోజులు సర్కారుగా, కొన్నిసార్లు పట్టగా ఆయన పేరు మీద మార్పులు చేర్పులు జరుపుకుంటూ వచ్చింది. రెండు వేల నాలుగు వరకు వచ్చేసరికి మహబూబ్ సాబ్ పన్నెండు ఎకరాల పదహారు గుంటల నుంచి ఏకంగా నాలుగు ఎకరాల పదహారు గుంటలుగా పూర్తి- మొత్తం తప్పుడు రాతలతో పూర్తిగా పానీలలో పేరు చేంజ్ చేసేసి ఆయనకు వారసులకు లేకుండా చేసుకోవడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరంలో అనా- అనారోగ్యరీత్యా ఆయన హాస్పిటల్లో పడ్డ కారణంగా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వైద్యం కోసం ఏదన్నా మీరు షూరిటీ పెట్టాలని ఉద్దేశపూర్వకంగా ఆయనను ఆ, చేసి ఆయన దగ్గర ఒక ప- పేపరు రాసుకొని అప్పట్లో దాన్ని రిజిస్టర్ అప్పటి అంటే లావానిగా ఉన్నప్పుడే రిజిస్ట్రేషన్గా చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అది పిఓట్ కింద కొ- కొట్టివేయకుండా అది అలాగే పంతొమ్మిది వందల మన ధరణి వచ్చే వరకు కూడా మహబూబ్ సాబ్ పేరు మీదనే ఉండే. అయితే అట్టి భూమిని ఏం చేసిరంటే ఈ భవానీ డ్రీమ్ హోమ్స్ అనే వాళ్ళు పన్నెండు ఎకరాల పదహారు గుంటల్ని మొత్తం విడుదల వారీగా ఉన్నవారిగా ఉన్న మహబూబ్ సాబ్ సంబంధించిన మొత్తం భూమిని వాళ్ళు ఇలా వారసులకు సంబంధం లేకుండా వైట్ పేపర్ల మీద సంతకాలు తీసుకొని ఆ, వేరే థర్డ్ పార్టీ వ్యక్తి మీద చేపించి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అయితే దానికి కారణంగా రీత్యం ఏంటంటే ఈ యొక్క భూమిని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళకు వీళ్ళు నిరక్షలు అవసరం నిరక్షవాసులు కావడం కారణం. వీళ్ళకు అగ్రి అగ్రిమెంట్ అనే పేరు మీద వీళ్ళ తన సంతకాలు తీసుకొని మీకు వీళ్ళకు డబ్బు ఆశ పెద్ద ఎత్తున అప్పట్లో మీకు ఒక్కొక్కరికి మీ మీకు సంబంధించిన కాడికి మీ వరకే మహబూబ్ సాబ్ వారసులకు ఒక ఎకరకు ఇరవై లక్షల రూపాయల చొప్పున మీకే ఇచ్చేస్తాము అని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకోవడం. ఎందుకంటే వాళ్ళకు భయభ్రాంతులు ఎంత- ఈ లక్ష ఇరవై లక్షల విధం ఏంటంటే వాళ్ళకు పో పన్నెండు ఎకరాల పదహారు గుంటలు మొత్తం పోవంగా లాస్ట్ రికార్డులో నాలుగు ఎకరాల పదహారు గుంటలు మాత్రమే ఉన్నది. ఆ నాలుగు ఎకరాల పదహారు గుంటలకు వీళ్ళు రేటు మాట్లాడి మొత్తం ఇలా పన్నెండు ఎకరాల పదహారు గుంటలకేసి రెండు ఎకరాలు లాభాన్ని చూపిస్తూ ఈ పది ఎకరాల పదహారు గుంటల్ని పట్టగా మార్చేసిన వైనం ఈ తోలుకట్టలో నూట ఏడు సర్వే నెంబర్లు జరిగింది. దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా గవర్నమెంట్కు తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఎన్నోసార్లు ఫిర్యాదులు మనం వీళ్ళ సార్లు తిరగడం, మూడు సంవత్సరాల నుంచి తిరగడం జరుగుతుంది కంటిన్యూగా. అయినప్పటికీ పట్టణంలో ఉన్నటువంటి బడబడ నాయకులు వాళ్ళంతా కలిసి ఏమి చేశారంటే వీళ్ళకు న్యాయం జరగకుండా బెదిరింపు కాళ్ళు చేసి వీళ్ళని దగ్గరికి ఇక్కడ భూమిలో కూడా అడుగు పెట్టకుండా వీళ్ళకి ఈ విధంగా వెంచర్లు వేసేసి అమ్ముకోవడం ఇది పరిణామం మరింత దారుణమని. కాబట్టి గవర్నమెంట్ స్పందించి వీళ్ళకు తక్షణం వీళ్ళకు న్యాయం జరపాల్సింది విధంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ ధన్యవాదాలు.
మా ముత్తాత పేరు దాదాసాబ్. మా తాత పేరు మీద ఉన్న ఇవి నాలుగు ఎకరాల పదహారు గుంటల ల్యాండ్ని కొనడం అని చెప్పేసి కొంతమంది రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు కొనడానికి ముందు రావడం జరిగినుండే. అలాంటి దానికి మాకు రేట్ అనేది ఇరవై లక్షలు అని చెప్పి మాట్లాడినుండే. మాకు తెలియకుండానే అగ్రిమెంట్ అని చెప్పేసి మనిషికి ఒక రెండు రెండు లక్షలు అని చెప్పి ఇచ్చారు. తర్వాత రిజిస్ట్రేషన్ లోపల లోపల రిజిస్ట్రేషన్ జరగ అయిపోయింది. మాకు తెలియకుండానే. తెలిసిన వెంటనే మేము ఫోన్ చేసి అడగడం వల్ల మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీరు ల్యాండ్ దగ్గరికి వస్తే ఇది ధమ్కీలు ఇస్తున్నారు, ఒకవేళ ల్యాండ్ దగ్గరికి వెళ్తే మీకు ఏం చేయాలో చేస్తామని చెప్పి బెదిరింపులు చేస్తున్నారు. ఇప్పటిదాకా మాకు అమౌంట్ ఇవ్వలేరు. బట్ ఇంకోటి మాకు ల్యాండ్ లేకుండా చేశారు. ఎక్కువ మాట్లాడితే ధమ్కీలు ఇస్తున్నారు. ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు. మహబూబ్ సాబ్ సంబంధించినటువంటి నూట ఏడు సర్వే నెంబరు పన్నెండు ఎకరాల ఆరు గుంటల భూమిని, మహబూబ్ సాబ్ పన్నెండు ఎకరాల పది గుంటల భూమి, ఆరు గుంటల భూమిని ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు.